పదండి అమ్మాయి గారు. ఏటి అమ్మాయి గారు, బాయ్ ఫ్రెండ్ గురించేనా?
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి, ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్.
స్టేషన్ కి తప్పకుండా రావాలే, రాలేదేంటి?
ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటాడులేండి.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్. ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు. నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఆయన తప్పకుండా వస్తారులేండి.
ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా, కాస్త ముందు బయలుదేరద్దు? రాని చెప్తాను.
వస్తే ఏం చేస్తారు ఏంటి, చెవి మేలేస్తారు అంతే కదా.
నీకెలా తెలుసు?
ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు కానీ రాగానే ఎగిరి గంతేసి వాటేసుకుని మనిషిని ఉక్కిరి బిక్కిరి చేసేరు.
నన్ను కొట్టారేంటి, ఈ సౌండింగ్ నాది కాదు.
మరి ఎక్కడి నుంచి వచ్చింది?
Experience. Sorry sorry sorry. Okay, నేను వచ్చి చాలాసేపు అయింది.
ఇప్పుడే రావడం? మరి కనపడలేదే?
కావాలనే కనపడలేదు. నేను నీకు కనపడకపోతే అప్పుడు నువ్వు పడే టెన్షన్, ఆ టెన్షన్లో నీకు వచ్చే కోపం, ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగమూతి ఏడు మొహం చూద్దామని చిన్న డెకరేషన్ ఇచ్చాను. ఓకే ఓకే ఓకే, చాలా తప్పు కానీ ఎక్స్పీరియన్స్ త్వరగా ఫాలో అయిపో.
అలాగే ఇదో కొత్త ఎక్స్పీరియన్స్. అమ్మ
రండి బాబా రండి. అందమైన నా కూతురు వేసిన అందమైన పెయింటింగ్స్. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. అమ్మా, కన్న కూతురు వేసిన ఈ పెయింటింగ్ నేను డబ్బు కోసం అమ్ముకోవట్లేదు, మందు కోసం అమ్ముకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాటిల్. రండి, ఇంకా సౌకర్యం చెప్తాను.
ఏంటి నువ్వు చేస్తున్న పని?
ఏముందమ్మా, మందు కొట్టడానికి డబ్బులు లేవు, అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నమ్మేసుకుంటున్నాను. ఇది ఫుల్ బాటిల్, ఇది హాఫ్ బాటిల్, ఇది క్వార్టర్ బాబు. వెళ్ళిపోతాయి బాబు, ఇంకా డిస్కౌంట్ ఇచ్చేస్తాను. మందేమైంది?
అసలు నువ్వు కన్న తండ్రివేనా? కూతురు మంచిగా చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి గోల్ చేస్తావా? పైగా తనేసిన పెయింటింగ్స్ నీ తావుడు కోసం అమ్మాని చూస్తావా?
నా కూతురు పెయింటింగ్స్ నా ఇష్టం. పెయింటింగ్స్ ఏంటి, అవసరమైతే కూతురు నమ్మేస్తాను. మంచి బేరం ఉంటుంది చూడు.
పిచ్చి పిచ్చి కూతురు కూస్తాయి,
I'm not drinking painting selling. అమ్మా అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా? చచ్చిపోయిన మీ అమ్మ గుర్తొచ్చిందా?
అమ్మ చచ్చిపోయినందుకు కాదు, నువ్వు బ్రతుకున్నందుకు ఏడుస్తున్నాను.
నువ్వు ఏడిస్తే నాకే ఏడిపోతుంది. ముందు ఆ దుఃఖాన్ని తట్టుకోనండి. నేను మందు కొట్టే ఓ హండ్రెడ్ రూపీస్, కొన్ని సెవెంటీ, కొన్ని ఫిఫ్టీ, కానీ నేను ట్వంటీ ఫైవ్ అయినా అమ్మ కళ్ళు లాగా వచ్చేస్తాను.
సిగ్గులేని జన్మ. తీసుకా.
సిగ్గులేదని తిట్టినా పర్వాలేదు, వెగ్గుకు సొమ్మిచ్చాడు. Is a great man.
మీ నాన్న మాటకు బాధపడుతున్నావా?
ఆ తండ్రి కడుపున ఎందుకు పుట్టానా అని ఫీల్ అవుతున్నాను.
అది ఎప్పుడు ఉండేదే కదా. Don't worry, నువ్వు లోపలికి వెళ్ళి రిలాక్స్ అవ్వు. కమన్ కదా, నేను బయలుదేరుతాను.
Excuse me sir.
క్షమించాలా? క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసావమ్మా?
సార్, నా పేరు అనిత, నేను పెయింటర్ని సార్.
అది తప్పు కాదే, అది అసలు తప్పే కాదు.
సార్, రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్.
ఇది ఇది ఖచ్చితమైన తప్పు. ఆర్ట్ ఎగ్జిబిషన్కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది. ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తానంటే ఎలాగమ్మా? ఫర్ your information, ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈసారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో, నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ. Better luck next time.
బా ఏమైనా నష్టపెడుతున్నావు.
అదొద్దు బాబాయ్, ఈ డైమండ్ హౌస్ వేస్తే విదేశం అయిపోతుంది. అబ్బా,
నిజం చెప్పి నా గేమ్ అందు చెడగొట్టావు కదరా.
అయ్యో హరిశ్చంద్ర, ఈ నిజం చెప్పే నీచ గుణం నాకెందుకు ఇచ్చావు తండ్రి?
బోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేయడానికి ఒప్పుకోనంటే ఒప్పుకోనన్నారు.
ఒప్పుకోకపోవడమే మంచిది.
విజయ్, నీ స్థిరాభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి?
అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు.
ఆ
అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక పాపం కూర్చుని ఏడుస్తూ ఉంటుంది.
రే,
అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది.
ఏంటి నా పెయింటింగ్స్ పిచ్చి గీతలా?
లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా?
నువ్వు అలాగే చూస్తూ ఉండు, ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా.
తనకొచ్చే పేరేమో గాని తనేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టచ్చు.
చెప్పు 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 చెప్పు.
గూడు లేని గుడ్డు, కొట్టిపోయిన గొడ్డు, వదిలిపోని జిడ్డు.
ఆహా, ఓహో, ఇది సూపర్.
నువ్వు నోరు మూయి.
తీపి లేని లడ్డు లేదా బాబు?
అదే ఉంది బాబు, జాము లేని బ్రెడ్ ఉంది.
ఆహా, నోరు ఊరిపోతుంది.
నాకు ఒళ్ళు మండిపోతుంది.
బాబా ఏదో ఒకటి చేసి ముందు అమ్మాయిని కూల్ చేయరా.
అలాగే నాన్న, నీ మాట నేను ఎప్పుడు కాదన్నాను. ఈ ఐస్ వాటర్ చల్లితే అదే కూల్ అయిపోతుంది.
రే
ఏ
నేనెంత డిసప్పాయింట్ అయి ఉంటే ఓదార్చకపోగా నన్ను నేర్పిస్తావా?
ఆహా,
బాయ్.
thanks.
ఆగమ్మా, అమ్మా ఆగమ్మా,
సారీ అంకుల్, నేను ఇక విజయ్తో మాట్లాడను.
నాకు అంత అదృష్టమా?
ఎందుకు అమ్మాయిని అలా ఏడిపిస్తావు?
ఏడుస్తున్నప్పుడు తన మొహం చూసావా ఎంత అందంగా ఉంటుందో, దానికోసం. ఏ Anitha, sorry sorry
Don't
ఏంట్రా ఈ పిల్లలు
Anitha please.
talk to me.
మరీను.
అయ్యారు Vijayababu అనితమ్మల జంట కందా బత్తల్లాగా మేగడా ఉలవచారులాగా భలే ఉందండి.
Get lost.
Good evening Anitha. Anitha Anitha తలుపు తీయి ప్లీజ్.
నేను నీతో మాట్లాడను.
అనిత, మర్యాద తలుపు తీయకపోతే నేను ఇక్కడి నుంచి దూకేస్తా.
దూకు, పైకి ఎగిరి దూకు.
అనిత, నేను నీతో ఒక ఇంపార్టెంట్ పని వచ్చాను.
పిచ్చి గీతలు గీసుకునే నాతో నీకేం పని?
ముందు తలుపు తీయి చెప్తాను.
తీయను, తీయను, తీయను.
అనిత, నువ్వు నాతో వస్తే నిన్ను మంచి చోటుకి తీసుకెళ్తాను.
నీతోనా? నేనా? ఇప్పుడే కాదు, ఎప్పుడు రాను.
It's okay. ఈవేళ ఆర్ట్ గ్యాలరీలో పెయింటింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కి నీకు ఇష్టమైన బాపు గారు వస్తున్నారు.
బాపు గారు వస్తే, బాపు గారా? నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్, ఒక్క నిమిషం ఆగాగు.
విజయ్ విజయ్ విజయ్, నన్ను కూడా తీసుకెళ్ళవా? విజయ్ ప్లీజ్, లైఫ్ లో ఒక్కసారి ఒక్కసారైనా ఆయన చూడాలని ఆశ, నన్ను కూడా తీసుకెళ్ళవా?
మరి నాతో రానన్నావుగా,
పొరపాటున అన్నాను.
అయితే నా కాళ్ళు పట్టుకో.
అంతేనా? Sorry Vijay, sorry sorry. మా బుజ్జి కదా, మా బంగారు కదా.
Okay,
Two minutes two minutes ready అవుతాను.
Come fast.
Vijay, నిజం చెప్పు, నా పెయింటింగ్స్ కన్నా బాగున్నాయా ఇవి?
ఎవరు పెయింటింగ్స్ వాళ్ళు గొప్పగానే ఉంటాయి.
అంటే
పద.
ఏ కలర్స్ వాడారు?
యూజువల్గా బ్లూ ఎల్లో కలిపితే గ్రీన్ వస్తుందిగా మేడం, బట్ నేను ఆరెంజ్ వైలెట్ లెమన్ ఎల్లో కలిపేసి ఈ టింట్ రప్పించాను.
Very nice.
Thank you.
Anitha, ఇక్కడ నీ పెయింటింగ్స్ ఎగ్జిబిట్ చేసి నాతో అబద్ధాలు ఆడుతున్నావా? అంటే నీ దగ్గర ఈ డెకరేషన్ కూడా ఉందేంటి?
నా పెయింటింగ్స్ ఇక్కడ?
ఎస్,
ఏ జోక్ చేస్తున్నావా?
నేను కాదు, నువ్వు చేస్తున్నావు. రైట్. ఏమిటిది చూడు.
Vijay, Vijay, what is this? నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయో నాకు తెలీదు.
అంటే నీకు తెలియకుండానే మీ ఇంట్లో ఎగురుకుంటూ వచ్చేస్తాయా? నేను ఫుల్లో కనబడతాను నీకు?
ప్లీజ్ బిలీవ్ మీ, అదే నాకు అర్థం కావడం లేదు.
అదే అదే అక్కడే ఫిక్స్ అయ్యి.
ఏ అదిగో ఆయన ఎగ్జిబిషన్ ఆర్గనైజర్, వెళ్ళి అడుగుదావురా.
నాకేం పని, నువ్వు వెళ్ళి అడుగు.
I would like to buy it sir.
I see, pages తీసుకెళ్ళండి.
Okay.
Excuse me sir, ఆ రోజు నాతో కుదరదు అన్నారు, మరి నా పెయింటింగ్స్ ఇక్కడికి ఎలా వచ్చాయి?
Yes, అదే నువ్వు వెళ్ళాక విజయ్ వచ్చాడు.
విజయ్,
నీ పెయింటింగ్స్ అన్ని ఎలాగైనా ఎగ్జిబిట్ చేయమని నన్ను కోరాడు. నేను కుదరదన్నాను. ఆఖరికి ఢిల్లీలో ఉన్న మా ఎండి గారికి ఫోన్ చేశాడు. ఆయన కూడా చేతులు ఎత్తేశాక స్పాన్సర్స్ పట్టుకుని ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేయించాడు. <laughs> Totally he moved earth and heaven to make the show. ఈ క్రెడిట్ అంతా విజయ్దేనమ్మా.
విజయ్, నిన్నేమనుకోవాలో తెలియటం లేదు. అప్పుడప్పుడు టీస్ చేసి ఏడిపిస్తావు, అంతలోనే నాకు కావాల్సిన సాయం చేసి సర్ప్రైజ్ చేస్తావు. Really really you are.
You get so much for me.
It's okay. Hey, come on Anitha, అందరూ చూస్తున్నారు. ఏయ్ ఏంటిది? No no no, relax. Come on come on come on come on Anitha, cheer up cheer up cheer up. Come on, give me five. Thank you. Keep it up. Come on, relax.
Ladies and gentlemen, ఈ పోటీలో చాలా మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు పాల్గొన్నారు. వాళ్ళందరికీ మా కంపెనీ తరఫున ధన్యవాదాలు. పోతే ఈ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ విన్నర్, మొట్టమొదటిసారిగా తన పెయింటింగ్స్ ని ఎగ్జిబిట్ చేసిన Miss Anitha. Give her a big hand.
Congratulation.
Thank you sir, thank you very much.
Hey hey great. నానా, అనితని లంచ్కి రమ్మన్నాను, వచ్చిందా?
ఏంటి నాన్న రావటం అయింది, తనే వంట చేస్తానని నడుము బిగించి వంటింట్లో దూరటం అయింది.
అనిత వంట?
ఆ
నాన్న, నాకెందుకు నాన్న ఇంత అన్యాయం చేస్తావు?
అన్యాయమా
నేను నీకేం ద్రోహం చేశాను నువ్వు ప్రాణత్యాగాలు ఉడికడుతున్నావు?
ఏంటి
ప్రాణత్యాగమా?
అవును నాన్న,
అనిత అనిత అంటున్నావు?
నీ పాకశాస్త్ర ప్రావీణ్యం గురించి మా నాన్నకి వివరిస్తున్నా. నాన్న, ఎవడైనా సరే కత్తితో పొడిచాడు అనుకో చచ్చిపోతారు, బాంబు పేలి చచ్చిపోతారు, యాక్సిడెంట్ అయిపోతారు. కానీ అదేం తమాషాను, అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ లేకుండా హాయిగా టపా కట్టేస్తారు.
అమ్మో అంత టాలెంటా?
అయ్యో చాలా టాలెంట్.
నువ్వేమన్నా ఎగతాళి చేయక్కర్లేదు. ఏదో ఆడ మనిషి లేని ఇల్లు కదా అని కమ్మగా వండి పెడదాం అనుకున్నాను. అదెంత బుద్ధి తక్కువ నాకు ఇప్పుడు అర్థమైంది. నీ బాడీ లంచ్ నాకేం అక్కర్లేదు, నేను వెళ్తున్నాను. Good bye.
అరే అమ్మాయి అన్నం తినకుండా వెళ్ళిపోతుందిరా.
బాయ్.
అరే ఆపరా, అరే అమ్మాయి,
తను ఎలా ఆపాలో నాకు తెలుసు నాన్న. నువ్వు బాపు గారితో దిగిన ఫోటో తీసుకో.
Vijay Vijay please please ఒక్కసారి చూపించవా?
No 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 no.
Please Vijay Vijay please Vijay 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 please Vijay Vijay
అరే రే ఇచ్చేరా, అరే ఆ ఫోటో ఇచ్చేరా. అరే ఏమ్మా, అరే రే దూకదు, అరే పడిపోతావు.
దూకినా తను హర్టిల్స్ లో గ్రేట్ కదా, కప్పు సాధించింది.
ఆడపిల్లలు అలా ఏడిపించకూడదురా. అరే నా మాట వినరా, అరే పాపం ఆడపిల్ల.
రా రా, జంప్ చేయి, కమాన్.
చూపించవా?
ఓకే ఓకే ఓకే, ఇచ్చేస్తాను.
Come on you chicken buck buck, బయటికి రా.
ఓకే, ఏం చేస్తావు చేసుకో.
నిన్ను.
అయ్యో మా నాన్న కొడతావా నిన్ను?
Sorry uncle.
మీరే పడండి.
Where are you going man? I will kill you. మర్యాదగా నా ఫోటో నాకు ఇవ్వు.
ఓ ఏ ఇదిగో అనిత,
ఇవ్వు, ఇవ్వమంటుంటే ఇవ్వు. ఈ ఫోటోలు చూస్తుంటే నాకు గాల్లో తేలుతున్నట్టుంది.
నాకు మాత్రం పర్వతాలు మోస్తున్నట్టు ఉంది. నిన్ను.
Sorry sorry, I love this Vijay, thank you thank you.
It's okay.
నేను ఎలా ఉన్నా చెప్పు.
బాపు గారి పక్కన ఓ ఎర్ర కోతి పిల్ల లేవు?
Sorry sorry sorry.
అమ్మాయి గారు పాలండి, అబ్బాయి గారు సేమియా అండి. మీరు పంచదార వేసేసారంటే నేను జీడిపప్పు యాలక్కాయలు వేసేసి పాయసం తయారు చేసి తినిపిస్తుందండి.
నీ భావన నాకు అర్థమైంది, కానీ నువ్వు వెళ్ళి భోజనాలు వడ్డించు, మిగతా గ్రంథం నేను నడిపిస్తా. నాన్న.
ఏ నాన్న?
మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా. ఆ ముచ్చట కూడా జరిపించేస్తే.
ఏ ముచ్చటానా?
అది
ఏమిటా అది? నువ్వు నేను చెప్తున్నా కదా. ఏం లేదురా, మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని.
పెళ్ళా?
అరే ఎందురా ఎందురా అలా పగలకండి చూస్తున్నారు? నేనేమన్నా జోక్ చేశాను ఇప్పుడు?
ఒరే నాన్న, కొంపదీసి మేమిద్దరం లవర్స్ అనుకుంటున్నావా?
చెప్పబాయ్.
పిచ్చి నాన్న, జోక్ కాకపోతే ఏంటి?
అంటే మీరిద్దరు ప్రేమించుకోవట్లేదా?
ప్రేమ?
అరే మళ్ళీ నవ్వుతారు.
ఓకే,
ఆపండ్రా. మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా, క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా.
ఫ్రెండ్షిప్
ఫ్రెండ్షిప్
అంటే అన్నా చెల్లెలు టైపా?
కాదు.
కాదు
పోనీ అక్కా తమ్ముడు టైపా?
కాదు.
కాదు.
అయ్యి బాబోయ్, ఏది కాకుండా ఒక ఆడా మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి? అసలు అది ఎలా కుదురుద్దండి? మగ మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అదో దారి, ఆడా ఆడా మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ దారి. ఇదేది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి.
ఒరే మట్టి బుర్రా, నీకు అర్థం కాదు కానీ వెళ్ళి పని చూసుకోపో.
వాడే కాదురా, ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరూ ఒప్పుకోరు.
నాది మట్టు.
ఎందుకు ఒప్పుకోరు? ఏ ఫ్రెండ్షిప్ మాత్రం బంధం కదా. ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నచ్చుతాయి, నా భావాలు తనకు నచ్చుతాయి. We are friends, that's all.
Friends అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా.
సొసైటీని నమ్మించాల్సిన అవసరం మాకు లేదు. It's not our problem.
మీకు ప్రాబ్లం కాదురా, నాకు ప్రాబ్లం.
మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్?
ఏం లేదమ్మా, ఇన్నాళ్ళు నువ్వు నా కోడలవుతావని మురిసిపోయాను. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరటం లేదు. ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని.
Don't worry uncle, విజయ్కి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది.
హలో పెళ్ళాం.
ఏయ్ స్టాప్ it uncle, మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది.
వస్తున్నాను మేడం.
అబ్బా, ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావా? గుద్దుకుంటూ వెళ్తున్నావు.
ఉండవే బాబు.
ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు? బాక్స్ బద్దలైందా?
నా బ్రహ్మచర్యమే బద్దలైపోయింది.
అనగా
గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ ఇచ్చేసింది.
ఆ అర్థమైంది నా బ్రతుకు. ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా. ఆ కారుతోలే పొట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్లో కనపడుతూ ఇలాగే గుద్దుతూ ఉంటాడు. వాడికి వల వేస్తా, ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా.
నీ రెస్ట్లెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా వావని.
వావ్, డబుల్ వావ్. అసలు ఫస్ట్ డెకరేషన్ లోనే నేను ఢామ్ అని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
అంత బాగుందన్నావు కదా, ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా?
ఏయ్ చిచ్చి,
ఏయ్ కనీసం ముద్దైనా ఇస్తావా?
ఏయ్ చి, ఏడా మాటలు. నేను తను లవ్ చేస్తానేమో డౌట్ గా ఉందో. డెకరేషన్ బాగా కుదిరితే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకుందామని ఆశపడ్డాను.
Come on యార్, very nice.
Thank you.
Okay, మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ఆ అమ్మాయి ఎలా ఉంటుందో, కల్చర్ ఏంటో, హాబీస్ ఏంటో వివరంగా తెలుసుకుంటాను. అడ్రస్ చెప్పు.
ఆ అడ్రస్ తెలుసుకోమని మన హరిని మార్కెట్కి పంపించాను.
అయితే మట్టి కంపు కొడతాయి నుండి తప్పుకోమా.
హలో, ఎక్స్క్యూజ్ మీ, చేతిలో ఏమిటి?
చేపలు.
చేపల? చాలా బాగున్నాయి. అన్నట్టు నాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏంటి?
నిన్న మీరు హోండా కారులో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్కి వచ్చారు.
వచ్చాను.
ఆ పిల్ల పేరేంటి, అడ్రస్ ఏంటి, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి.
చేతి
అలాగే.
చేపలు లోపల పెట్టొచ్చు చెప్తా.
అబ్బా, నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా? అడ్రస్ అడిగితే డ్రెస్ మార్చుకుని వస్తున్నాడు. ఓ, ఇది మీ సంప్రదాయమా? మరీ అంత వినయం అక్కర్లేదు, వివరాలు చెప్తే చాలు. టైటానిక్. టైటానిక్.